గత ఐదేళ్ల ప్రభుత్వంలో మాజీ సీఎం జగన్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని APSRTC Vice Chairman Munirathnam ఆరోపించారు. పది లక్షల కోట్ల అప్పుతో గడిచిన ఏడు నెలల్లో ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, జగన్ ప్రభుత్వ బకాయిలు ఇరవై రెండు వేల కోట్లను చంద్రబాబు ప్రభుత్వం చెల్లించిందని తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పం టీడీపీ కార్యాలయంలో ఆయన సమావేశం నిర్వహించి మాట్లాడారు. తెచ్చిన అప్పులు ప్రభుత్వ ఆదాయం పెంచే సాగునీటి ప్రాజెక్టులు, అమరావతి నిర్మాణం లాంటి వాటిపై కాకుండా విలాసాలు, జల్సాలకు ఖర్చు చేశారని మండిపడ్డారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాక్షస పాలన జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ప్రజల సొమ్ము దోచుకుంటూ జల్సాలకు పాల్పడిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా వాళ్ళ మంత్రులు కూడా రెండు మూడు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకం అమలు చేయడని వ్యంగ్యం భాషలో మాట్లాడుతున్నారు అంబాటి రాంబాబు గారు. అయ్యా అంబాటి రాంబాబు గారు, మీ ముఖ్యమంత్రి కంటే దారుణంగా జల్సాలు చేసే వ్యక్తి ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేదనేసి ఈ మీడియా ముఖంగా అంబాటి రాంబాబుకు హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో కనీసం ఎఫ్సి గోడల్లో ఎక్కడైనా ఎలుకలు ఎలుకలు మందు పెట్టేదానికి ఖర్చు పెడతారు, కానీ ఈ దుర్మార్గు ముఖ్యమంత్రి వైన్ షాప్లో ఎలుకలు పట్టేదానికి సుమారు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఎలుకలు పట్టారనేసి లెక్కలు చూపిస్తున్న వ్యక్తి ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా ప్రజల మీద భారం మోపి ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద ఎన్నో విధాలుగా నిందలేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మాట ఎప్పుడూ జారడు. ఆయన మాట చెప్తే ఖచ్చితంగా చేసే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇచ్చేసే జగన్మోహన్ రెడ్డి.
ప్రభుత్వం జగన్ రెడ్డి ఐదు ఘోరంగా తిరస్కరించినటువంటి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అక్రమాలు ఒక్కొక్కటికే వెలుగులోకి వస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. పది లక్షల కోట్ల దోచుకోవచ్చని ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల దోపిడీ అనేది ఎప్పుడు కానీ మనం ఊహించెరగం. అంటే రాష్ట్ర బడ్జెట్ కంటే ఎక్కువగా దోపిడీ జరిగిందనేది మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఈ దోపిడీని మూడు రకాలుగా విభజిస్తే, ఒకటి జగన్ పెట్టినటువంటి బకాయిలు, ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి డబ్బులన్నీ కూడా చెల్లించకుండా పెండింగ్లో పెట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వం ఆర్థిక సంక్షోభానికి కారకులయ్యారు. దాదాపు ఒక లక్ష నలభై వేల కోట్లు బకాయిలు. అంటే ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ అది చేసినాం ఇది చేసినామని చెప్పుకుంటూ.